చేస్తా ఉంటే లారీ ఎక్కువ దిగుడు వల్ల టిప్పులు 4 తెల్లారు లోపల 24 అవర్స్లో 4 టిప్పులు పడతాయి, 4 పడతాయి, 5 పడతాయి.
కొంచెం అసలు పెట్టండి.
ఎక్కువ దిగడం వల్ల ఒక 5-6 వందలు ఎక్కువ దిగాల్సి వస్తుంది. దానివల్ల ఏమైందంటే మొఖం నొప్పులు, మళ్ళీ డ్యూటీ దిగి వచ్చి పండుకొని లేచి లోపల సాయంత్రం బాగా ఒళ్ళు నొప్పులు బాగుండేది. ఇప్పుడు పని చేయాలి, ఇంట్లో పని చేయాలన్నా కూడా చేసే వల్ల కాకపోయినా నాకు అలాంటిది బాగా మొఖం నొప్పులు ఉండే, ఒళ్ళు నొప్పులు ఉండేది బాగా. ఎందుకంటే 24 అవర్స్ కదా, నిద్ర లేకుండా డ్యూటీ చేయాలి 24 అవర్స్. ఆ డ్యూటీ చేసి వచ్చి పొద్దున పూట స్నానం చేసి పండుకుంటే మధ్యాహ్నం అన్నం తినాలంటే కూడా ఓపిక సరిపోయేది మాకు. మా ఆవిడ లేపి అన్నం తినమని చెప్తేనే, ఆమె చెప్తేనే తినేటోడు నేను. మళ్ళీ పండుకుంటే మళ్ళీ సాయంత్రం మళ్ళీ అలాంటిది మన శంకరన్న వచ్చి, తమ్ముడు నువ్వు మెడిసిన్స్ వాడు, నువ్వు వాడితే నీకు చూడోసారి ఒకసారి చూస్తే నీకు అర్థమవుతుందంటే శంకరన్న చెప్పడం వల్ల మంచిగా మెడిసిన్స్ వాడినా మంచిగా ఈరోజు మంచిగా డ్యూటీ దిగినా కూడా ఇంటికాడ పనులు చేసుకుంటా ఇంటికాడ వెళ్ళాలంటే కూడా వెళ్తూ ఉంటాను.
డెఫినెట్గా.
ఇక మెడిసిన్స్ వాడటం వల్ల ఇవాళ నాకు శంకరన్న వల్ల నాకు.
సప్లిమెంట్స్.